Hello hello friends, good morning. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఒక వినూత్నమైనటువంటి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, ఆ ఊర్లో అందరూ యూట్యూబర్లే. ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో దాదాపుగా ఆరు వందల అరవై తొమ్మిది ఇళ్ళు ఉంటే ఆ ఇంటి నుంచి ప్రతి ప్రతి ఇంటి నుంచి ఒక యూట్యూబర్ ఉన్నారు కనీసం. అలాగే అక్కడ ఉండేటువంటి ఆ ఊర్లో అందరూ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు ఉన్న వాళ్ళ దాకా అందరూ కూడా ఆర్టిస్టులే. ఆ విధంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. అదేంటో చూద్దాం ఒకసారి. ఛత్తీస్గఢ్ అంటే మనం ఏమనుకుంటాం, ఎంతసేపు తీవ్రవాదం, మావోయిస్టులు అదంతా కూడా అనుకుంటుంటాం. అయితే ఇంకొక కోణం కూడా ఉందండి. ఏంటంటే చూడండి, రాయ్పూర్కి దగ్గరలో ఉన్నటువంటి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. ఈ ఊరి పేరు ఏంటంటే తులసి అనేటువంటి ఊరి పేరు. చాలా చిన్న గ్రామం అది. అయితే ఇటీవల కాలంలో ఈ ఊరు బాగా ప్రసిద్ధి చెందింది. ఎట్లా అంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంటి నుంచి యూట్యూబర్ ఉన్నారు. అలాగే ఆ ఇంట్లో ఉండేటువంటి నాలుగైదు సంవత్సరాల పిల్లల నుంచి ఎనభై ఏడు సంవత్సరాల ముసలావిడ దాకా ఏదో ఒక రకమైన పాత్ర పోషించటం, ఆర్టిస్టులుగా లేకపోతే కంటెంట్కి సంబంధించి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి అట్లా ప్రతి ఒక్కళ్ళు అనమాట ఇన్వాల్వ్ అవుతుంటారు. దాంట్లో ప్రతి ఒక్కళ్ళు యూట్యూబరు తోనే అనుబంధం ఉన్నటువంటి వాళ్ళే అందరూ కూడా, అన్ని హౌసెస్ దాంట్లో అట్లా ఫేమస్ అయింది. ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి నుంచి కూడా కనీసం ఒక యూట్యూబర్ అయినా ఉన్నాడు. అంటే యూట్యూబర్ లేని ఇల్లు లేదట ఆ గ్రామంలో, ఆ తులసి గ్రామంలో. ఎవరైనా ఆ ఊర్లోకి అడుగుపెట్టారని అడుగు పెడితే మనకు కనిపించేటువంటి సీన్స్ ఏంటయ్యా అంటే ఏదో ఒక షూటింగ్ చేసుకుంటూనో, ఏదో ఒక ఇంటర్వ్యూ చేసుకుంటూనో, లేకపోతే ఏదో స్కిట్ చేసుకుంటూనో అలా కనబడుతుంటారన్నమాట అందరూ కూడా. ఆ ఊర్లో ఎవరు ఖాళీగా ఉండరు. వాళ్ళ ఛానల్కి వాళ్ళు అలా పనులు చేసుకుంటూ ఉంటుంటారు. చిన్నపిల్లల దగ్గర నుంచి ఎనభై ఏళ్ళు ముసలి వాళ్ళ దాకా కూడా అందరూ రకరకాలైనటువంటి మరి పాత్ర పోషిస్తూ ఉంటారు. నటీనటులుగా కావచ్చు, కథలు చెప్పడం కావచ్చు, స్కిట్లు వేయటం కావచ్చు, ఇంకా రకరకాల కంటెంట్ ఎన్నుకొని వాళ్ళు కృషి చేస్తూ ఉంటారు. తర్వాత కథలు, వార్తలు, స్కిట్టు, తర్వాత ఒకటని కాదు భక్తి ప్రవచనాలు అలాంటివి కూడా అనమాట. అన్ని రకాలుగా కంటెంట్ని వాళ్ళు రీసెర్చ్ చేసి దాన్ని చక్కగా ఎన్నుకుని అట్లా కృషి చేస్తూ ఉంటారు. ఆ యూట్యూబ్ ఛానల్ అంటే మరి వారికి అంత ఇదనమాట. ఫస్ట్ వీళ్ళు చేసే వీడియోలన్నీ కూడా హిందీ భాషలో ఉండటం ఒక ప్లస్ పాయింట్. ఎందుకంటే హిందీ కదా ఛత్తీస్గఢ్ అంటే, దానివల్ల అనమాట హిందీ స్టేట్లో కానీ, హిందీ స్టేట్స్లో కానీ, తర్వాత హిందీ తెలిసిన వాళ్ళు కానీ బాగా చూస్తుంటారు. కాబట్టి రీచ్ కూడా వీళ్ళకి బాగానే ఉంది, చక్కగానే ఉన్నాయి చాలా వరకు. మరి బెంగళూరు, హైదరా అహ్మదాబాద్ ఇలాంటి చోటు నుంచి కాకుండా ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఇండియన్స్ ఇండియన్స్ కూడా వీళ్ళని బాగా ప్రోత్సహిస్తూ ఉంటారు. అట్లా ఈ తులసి అనేటువంటి గ్రామం విపరీతంగా మరి ఒక క్రేజీని సంపాదించుకుంది క్రేజీని సంపాదించుకుంది దేశ విదేశాల్లో చిన్న గ్రామం అయినప్పటికీ ఈ యూట్యూబర్ల ద్వారా. ఇంకో ట్విస్ట్ ఏంటి తెలుసా? ఇరవై ఐదు లక్షలు పెట్టి ఆ గ్రామంలో వీళ్ళు ఒక స్టూడియోని నెలకొల్పుకున్నారు. చూడండి, అంటే టెక్నికల్గాను రకరకాలైనటువంటి ఎడిటింగ్ కావచ్చు, ఇంకోటి టెక్నికల్గా సహాయ సహకారాలు అందించడానికి యూట్యూబర్ల కోసమే ప్రత్యేకంగా ఒక స్టూడియోని నెలకొల్పుకున్నారు ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఆ చిన్న విలేజ్లో. అంటే చూడండి, అసలైతే దీనికి ఆద్యులు ఎవరయ్యా అంటే జయవర్మ అని చెప్పి ఒక ఆయన, జ్ఞానేంద్ర శుక్ల. ఈ యువకులు మొట్టమొదట యూట్యూబ్స్ని ఈ ఊర్లోంచి ప్రారంభించారట మొట్టమొదట సంవత్సరం దాని కింద. ఈ జయవర్మ అన్న ఆయన ఒక టీచరు, చిన్నపిల్లల కోసం ప్రారంభించాడు. అది మెల్లిమెల్లగా పాపులర్ అయింది. అంటే ఫస్ట్లో వీళ్ళు డబ్బుల కోసం పెట్టలేదు, మామూలుగా ఏదో అందరూ చూస్తారు కదా అని పెట్టారనమాట. అలా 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 పాపులర్ అయిపోయింది. అలాగే జ్ఞానేంద్ర ఉన్నాడు, ఆయన స్నేహితుడు, ఆయన కూడా ఒక యూట్యూబ్ ఛానల్ చేసి టెక్నికల్ విషయాలు అవన్నీ చెప్పడం చేస్తూ ఉండేవాడు. మేము డబ్బుల కోసం కాదు, కేవలం ఒక ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో మాకు మేమే తిప్పులు పడుతూ ఏదో నలుగురికి తెలుస్తుంది కదా అనే దాంట్లో మేము చేయటం మొదలుపెట్టాం. ఆ తర్వాత మెల్లమెల్లగా డబ్బులు రావటం మొదలుపెట్టినాయి. దాంతో అనమాట ప్రతి ఒక్కళ్ళు జీవనోపాధిగాను ఒక ఫన్గాను అన్ని రకాలుగా దీన్ని ఎంచుకున్నారు. ఆ విధంగా మా ఊర్లో అందరూ కూడా ఈ యూట్యూబర్లు అయిపోయారు అని చెప్పేసి అంటున్నాడు ఈయన. అట్లా మొదట్లో ఎన్నో తిప్పులు పడ్డా కూడా ఆ తర్వాత మొత్తానికైతే వీళ్ళు చాలా వరకు సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఆ గ్రామం ఎలా ఉందయ్యా అంటే ఒక రకమైనటువంటి చిన్న ఫిల్మ్ సిటీలా మారిపోయింది. మీరు అక్కడికి వెళ్తే అనమాట అందరూ కూడా రకరకాల యూట్యూబ్కి సంబంధించిన కంటెంట్కి సంబంధించిన దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి కనిపిస్తుంటారు. ముసలి వాళ్ళు చిన్నపిల్లల్ని వేసుకుని కథలు చెప్తుంటారు. అంటే దాన్ని యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేస్తారనమాట. అలాగే చిన్నపిల్లలు వాళ్ళు వేసే మన పాత్రలు వాళ్ళు పోషిస్తుంటారు, వార్తలు కావచ్చు, ఇంకా రకరకాలు. మా ఊరు కూడా అన్ని రకాలుగా అన్నీ ఉన్నాయి. మంచి ప్రకృతి సౌందర్యం ఉంది, అన్ని రకాలుగా ఉన్నాయి. కాబట్టి మేము మా ఊరిని కూడా ఉపయోగించుకొని రకరకాలుగా కంటెంట్ని మేమే కూర్చుకొని చేస్తుంటాం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు అక్కడ. ఇక్కడ నుంచి మరి మంచి మంచి ఛానల్స్, బాగా ప్రచారమైనటువంటి ఛానల్స్ కూడా చాలా ఉన్నాయి. థర్టీ సిక్స్ గడియా అని, అల్వా జల్వా అని, fun Tapri, gold C G zero four ఇలాంటివి ఫన్నీ వీడియోలు చేసేటువంటి ఛానల్ ఇవి. ఇలాంటివి కూడా బాగా పాపులర్ అయినాయి. అలాగే పాటలని తీసేటువంటి ఛానళ్ళు, రకరకాల మరి కంటెంట్ ఉన్నటువంటి ఛానల్, ఇవి చాలా వెరైటీగా ఎవరికి వాళ్ళు వెరైటీ అనమాట చూపిస్తూ వీళ్ళు ముందుకెళ్తున్నారు ఈ గ్రామంలోంచి. అట్లా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా అలా యూట్యూబర్లు అవతారం ఎత్తి మొత్తానికైతే ఆధునిక టెక్నాలజీ ఉపయోగించుకుంటూ ఒక స్టూడియోని కూడా నెలకొల్పుకొని ఆ ఊర్లో వాళ్ళ ప్రత్యేకత వాళ్ళ ముందుకి ఇట్లా సాగిపోతున్నారనమాట. అక్కడ డిస్టిక్ కలెక్టర్ గారు కూడా వీళ్ళ ఆసక్తిని గమనించి వాళ్ళకి ఇరవై ఐదు లక్షలతో అనమాట ఈ స్టూడియోని కూడా అక్కడ కట్టించి ఇచ్చారు వీళ్ళ కోసం. అంటే మరి వీళ్ళ డెడికేషన్ ఏ ఏ రేంజ్లో ఉందో చూడండి అక్కడ కదా. మరి ఇలాంటి ప్రత్యేకత ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అట్లా ఛత్తీస్గఢ్లో ఈ తులసి విలేజ్ వాళ్ళ ప్రత్యేకతను వాళ్ళు ఇలా నెలకొల్పుకున్నారు. Anyway, thank you very much. ఈరోజు నా ఈ టాపిక్ మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి పంపించండి. Thank you very much.